విచారం చేసి మరి సాంప్రదాయ ధర్మాలను ఈ విధంగా పరంపరను నిలబెట్టినప్పుడు గురువు యొక్క రుణం తీరుతుందే తప్ప మరి మిగతా మనం గురుభక్తిగా మరి గురువును సాకచ్చు, గురువును ఆరోగ్యపరంగా చూడొచ్చు, గురువును కూడు గుడ్డ అన్నీ పెట్టి మనం సంరక్షణ చేయొచ్చు, ఎన్నో గురువునకు మనము ఉపచర్యలు చేయవచ్చు, బంగారు ఆభరణాలు ఇవ్వచ్చు, వస్త్రాలు ఇవ్వచ్చు, భూములు ఇవ్వచ్చు, ఆశ్రమాలు కట్టచ్చు.
మాట్లాడకూడదు.
అదంతా గురుభక్తికే. గురువు రుణం ఎప్పుడు తీరుతుందంటే గురువు చెప్పిన బోధ తిరిగి అది మరి అంతమైపోకోకుండా అది ప్రచారం చేసి మళ్ళీ శిష్యులకు బోధించి పరంపరను ముందుకు తీసుకొని పోయినప్పుడు ఇది గురువు రుణం తీరుతుంది. తద్విధంగా అట్లా ధర్మాలను, సాంప్రదాయ ధర్మాలను బోధిస్తూ గురువు రుణం తీర్చుకుంటూ ముందుకు పోతూ మరి పోయేటటువంటి ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ గుట్టపల్లి గ్రామంలో గురుభక్తులందరూ మరి మనందరినీ రావించి ఫోన్ల ద్వారా ఫోన్లు ద్వారా రావించి ఉదయాత్పూర్వం నుంచి ఈ కార్యక్రమాన్ని నగర సంకీర్తనతో ప్రారంభించి తిరిగి జెండా ప్రతిష్ట, గురువు గారికి షోడశోపచార పూర్ణ గురు పూజ అనంతరము మరి ఇక్కడ
ఫోటో లాగా తీసు, ఫోటో లాగా. దాన్ని ఏం మాట్లాడుతుంది? దాన్ని ఏం మాట్లాడుతుందిరా? దాన్ని ఏం నొక్కే పని లేదు.
అదే పోటులు కొట్టేది.
ఇప్పుడు వైజ్ఞానిక వేదాంత ఉపన్యాసముల సభ ఏర్పాటు చేసి మరి సమయం మనం ఉదయం నుంచి కొంచెం హుషారుగా కార్యకర్తలు భక్తులు అయ్యో మనము దీనికి కొంచెం ఎక్కువ టైం ఇవ్వాలి.
ఫోటో కాదు, వీడియో అది. ఇప్పుడు వీడియో జరుగుతుంది అది.
ఇప్పుడు పూర్ణ గురు పూజ, నగర సంకీర్తన అవన్నీ చేసుకుంటూ తొందర తొందరగా చేసుకుంటూ ఇప్పుడు మనము ఈ వైజ్ఞానికము అంటే ఇంగిత జ్ఞానం ఇది. అయ్యా ఈ సంసారం ఎట్లా చేయాలా, ఈ గురుబోధన ఎట్లా హృదయంలో పెట్టుకోవాలా, భుక్తి ముక్తి క్రియలు రెండూ ఉన్నాయి కదా, ఈ రెంటిని ఎట్లా నడుపుకోవాలని ఎన్నో యుక్తులు ఎన్నో ఉపమాన ఉపమేయాలతో గురువులు బోధిస్తారు. కొంచెం టైము దీనికి సంపాదించుకోవాలి, తొందర తొందరగా కాకోకుండా అట్లా హుషారు పడుతూ మనం ఈ వైజ్ఞానిక ఉపన్యాసాల సభ ఏర్పాటు చేసి ఈ సభలో మరి ఉపాధ్యక్షులుగా మన నిరంజనానంద రామకృష్ణార్యులకు నా ద్వాదశి నమస్కారములు. మరి సర్వాధ్యక్షులు, గౌరవాధ్యక్షులు, అన్ని అధ్యక్ష పదవులు ఆయనే, అన్ని కార్యకర్త ఆయనదే, బోధానంద లింగప్ప స్వామిది. మరి బోధానందకు నా ద్వాదశి నమస్కారాలు సమర్పిస్తూ మలసంద్ర మన నిత్యానంద బోధానంద బోధానంద ఇద్దరికి ఒకటే కదా. బోధానంద మన మలసంద్ర వెంకటరమణారెడ్డి గారికి ద్వాదశి నమస్కారాలు సమర్పిస్తూ, మరి నిశ్చలానంద రెడ్డప్పకు ద్వాదశి నమస్కారాలు సమర్పిస్తూ, మరి ఈ సభలో ఆసీనులై మీరందరూ బాగా శ్రద్ధ భక్తితో వింటే ఉపన్యాసం దొరుకుతుంది, వస్తుంది. మీలో ఉండే పిపాస పలికిస్తుంది ఇక్కడ. అంటే ఈరోజు మేము వినాలి అని వినేదానికి బాగా ఉపక్రమించి అధికారులై చిత్తశుద్ధి కలిగి లక్ష్యసిద్ధి చేరాలని మీరు ఎంత శ్రద్ధ భక్తితో వింటే అంత శ్రద్ధగా గురువుల్లో బోధ పలుకుతుంది, లేకపోతే అట్లా పలకదు.
అట్లా పెట్టుకుని
ఆ విధంగా శ్రద్ధగా మీరు వినేటటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన సాంప్రదాయంలో శివరామ దీక్షితీయ సాంప్రదాయంలో మరి శ్రీ వెంకటేశ్వర అవధూత పరంపరలో కింద నుంచి వచ్చినటువంటి పరంపరలో మరి నిజానంద మునిచంద్రాదిల వార్షికారాధన సందర్భంగా మనము చెప్పుకుంటున్నాం. మరి ముఖ్యంగా మనకు ఏముండాలి అంటే శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానము, ఈ ఆరు ఉండాలి మనం. ఈ ఆరును సమకూర్చుకోవాలి. ఈ ఆరును సమకూర్చుకుంటే బోధ వినేదానికి మనము అధికారులైతాము, శ్రద్ధ కలుగుతుంది. మనకు సాధన సంపత్తి యువతల భద్రాద్రి రామశతకంలో మరి ఈ సాధన చత్వారి సంపత్తి తెలుసుకున్నప్పుడు మనకు ఈ ఆరుసుడు శ్రద్ధ ఎట్లా ఉండాలి, శమదమాలు ఎట్లా ఉండాలి, తితీక్ష ఎట్లా ఉండాలి, మరి ఉపరతి ఎట్లా ఉండాలి, సమాధానం ఎట్లా కావాలి అని ఏ ఆశయంతో వచ్చి మరి ఈ గురు పూజలో మనం పాల్గొని ఈ గురు పూజ చేసి మరి ఏ ఆశయంతో మనం ఉన్నామో ఆ ఆశయం నెరవేరాలి, అది సమాధానం కావాలి, దానికి సమాధానం అవుతుంది. అట్లా సమాధానమయ్యే బోధ చెప్పించుకొని సమాధాన పడి అందరము మరి ఉభయులము సంతోషదాయకంగా జరిపేటటువంటి ఈ ఉపన్యాసాల సభలు కానీ గురు పూజలు కానీ.
ఏయ్ అరద్దండి.
మరి అందుకు ఆయన మొట్టమొదట సాధన చత్వారి సంపత్తి కలిగి అనేటటువంటి దానికన్నా ముందు సత్యంబు బ్రహ్మం అసత్యంబు అని ఈ పద్యాలన్నీ అయిన తర్వాత ఈ ఆరింటికి ఒక పద్యం పెడతారు.
అంతరేంద్రియముల నిగ్రహము శమంబవు, బహిరింద్రియముల నిగ్రహము దమము, సుఖదుఖములు సహించుట తితీక్ష. అంతరేంద్రియముల నిగ్రహము శమంబవు. అంతరేంద్రియాల నిగ్రహం మనకు బాగా ఉండాలి. ఈ అంతరేంద్రియాలే మన మనకు అనేక రకాలుగా ఈ మన అంతరేంద్రియ నిగ్రహం అంటే అంతఃకరణ. ఆ అంతఃకరణలో ఈ నాలుగు తిరుగుతూ ఉంటాయి. కరణములు అంటే పనులు చేసేటటువంటివి ఈ నాలుగు: మనస్సు, బుద్ధి, చిత్త, అహంకారాలు. ఈ నాలుగు నిగ్రహం ఉండాలి. మనము బోధ వినేటప్పుడు, పూజ చేసేటప్పుడు, ఈ వేదాంత విచారము, తత్వాలు పాడేటప్పుడు, భజన చేసేటప్పుడు ఈ అంతఃకరణ మంచిగా మనకు నిగ్రహం ఉండాలి. ఆ మనస్సులోకి ఏ సంకల్ప వికల్పాలు రానియకూడదు. ఆ బుద్ధి ఏ విపరీతార్థ బుద్ధులు చేయకూడదు.
నువ్వు కరెక్ట్ పట్టుకోండి, వాళ్ళు ఎత్తుకుంటారు ఒకటి వాళ్ళు ఎత్తుకుంటారు.
విపరీతార్థ బుద్ధి చేస్తే మరి ఇది మనకు అంతరేంద్రియ నిగ్రహం అనిపించుకోదు. ఈ దీన్ని మనం పట్టుకోలేము.
అరద్దు.
ఈ ఈ విద్యను మనము అంతఃకరణలో పెట్టుకోలేము. కాబట్టి అంతరేంద్రియ నిగ్రహము ఈ విధంగా మనస్సు మరి దాని ఇష్టం వచ్చినట్లు ఆ మనస్సును దానికోసమే ఇతరులంతా ఎంతో యోగము, ముద్రలు, సాధనలు చేసినారు. దాన్ని నిగ్రహించాలి, దాన్ని ఎక్కడ పోనీయకూడదు. మనం అట్లా కాదు, ఆ మనస్సును గురువుకి ఇచ్చి వినమన్నారు మన పెద్దలు. ఎట్లా ఇవ్వాలా? చెప్పేటటువంటి యొక్క గురుముఖంగా మనస్సు గురుని మా అంతఃకరణతో మన అంతఃకరణ జతగట్టాలి. ఏం చెప్తున్నాడు, నేనేం తెలుసుకుంటానని ఎప్పుడు శ్రద్ధగా గురుని వెంబడించాలి, వెంటబడాలి. ఎట్లా ఎట్లా శారీరకంగా కాదు, చెప్పే ఉపన్యాసంలో వెంబడించాలి. వెంబడించినప్పుడే అది మనకు అంతఃకరణ నిగ్రహం అవుతుంది. లేకపోతే ఈ బుద్ధి మనస్సు అట్లా చేస్తుంది. బుద్ధి విపరీతమైనటువంటి బుద్ధి మనకు విపరీతమౌ బుద్ధి విడచి నీవెప్పుడు ఉపచారములు చేయుచుండుము గురునికి గురుకృప కలుగ. కాబట్టి చతుర్విధ కృపల్లో గురుకృప కలగాలంటే ఈ బుద్ధి విపరీతార్థాలన్నీ చేస్తూ ఉంటుంది. అట్లా విపరీతార్థాలు చేయకుండా మరి శ్రద్ధగా గురువు దగ్గర వినాలి. ఒకడు బాటసారి దారింటి బాగా నడుచుకుంటా పోతా అన్నాడు ఎండకు. ఒక రాగి చెట్టు చల్లగా బాట పక్కన మంచి రచ్చ కట్టినారు, ఎంతెత్తు చూసినాడు. కొంతసేపు ఇక్కడ శ్రమ తీర్చుకొని విశ్రమించిపోదామని ఆ రాగి మాని కింద ఆ రచ్చ మీద పడుకొని పైకి ఎగ చూసినాడు. అది రాగికాయలు కాసే కాలం, బాగా ఇంతింత కాయలు కాసింది. మరి చిన్న చిన్న కాయలు. ఇట్లా పక్కకు చూసినాడు, పొలం ఉండింది పక్కన. ఒక రైతు బూడిద గుమ్మడికాయలు పెట్టినాడు, బాగా ఇంతింతలా బూడిద గుమ్మడికాయలు కాసినాయి. చేనంత తెల్లగా కనపడుతున్నాడు, ఇంతింతలో. దాని తీగ ఎంత ఉంటుంది, ఇంతలా ఉంటుంది. ఈ రాగిమాను పెద్దది కదా, రాగిమానులో మరి రాగికాయలు ఇంతింత కాయలు ఆ కొమ్మలు. చూసినాడు, అట్లా చూసినాడు, ఇట్లా చూసినాడు.
ఛ, దేవునికి బుద్ధి లేదురా అనుకున్నాడు. దేవునికి సృష్టి చేసి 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 బుద్ధి చెడిపోయింది. మరి ఇంత లావు తీగకు ఇంతలావు కాయలు పెట్టినాడు, ఇంతలావు రాగిమాను ఇంత పెద్ద పెద్ద కొమ్మలకు ఇంత ఇంత రాక్కాయలు పెట్టినాడు. ఈ దేవునికి బుద్ధి లేదురా అనుకున్నాడు. ఆ లోపల ఇంకా రాక్కాయలు కాస్తే చిలుకలు ఉంటాయా? ఎన్నో రకాలైనటువంటి పక్షులు. ఆ చిలుకలు ఆ కొమ్మ మీదకి వచ్చి ఆ రాక్కాయలు కొరికినాయి. కొరుకుతానే రెండు రాక్కాయలు వచ్చి పటాపట ఈయన తల మీద పడినాయి. కరెక్ట్గా ఆ పైన కొరికినాయి. అమ్మ బాబోయ్, దేవునికి బుద్ధి ఉందిరా, నాకే బుద్ధి లేదు. ఆ కాయలు ఏడబెట్టి ఈ కాయలు ఆడబెట్టి ఇప్పుడు నేను బతుకుతున్నా, మరి పెట్టుకు చచ్చిపోయిందో, నా బుద్ధి విపరీతార్థమైనటువంటి బుద్ధి ఇది అని ఇట్లా విపరీతార్థాలు చేసేటటువంటి బుద్ధి విడచి ఉపచారములు చేయుచుండు గురునికి గురుకృప కలగ. గురుకృప కలిగేడుగా ఉపచారాలు చేయాలి. గురువు అంటే సేవలు చేయాలి. గురువును కన్న తండ్రిని ఎట్లా మనం కన్న తల్లిని ఎట్లా అవ్వలను తాతలకు ఎట్లా ఉపచారం చేసి ఎట్లా చూసుకుంటామో అదేవిధంగా గురువును కూడా అట్లా చూసుకోవాలి. ఆ విధంగా చూసుకున్నప్పుడు ఆయన హృదయం సంతోషపడి ఇది పంచామృతమా సభ పెట్టి ఉపన్యాసాలు చెప్పమని పంచామృతము పలహారము పంచితే ఇప్పుడే కదా మనం మనము ఎంతసేపు కొంతసేపు ఇన్ని అలజడి లేకుండా శ్రద్ధగా వినాలి. ఇట్లా మనస్సు ఈ బుద్ధిని మరి బాగా ఈ బుద్ధిలోకి ఏమీ కానీ వేరే విషయాలు రానియకుండా ఇది ముఖమాన్ని ఆస్థానంగా చేసుకొని మంచి నిర్ణయం చేయాలి. చెవులతో విని మరి మనస్సుతో యోచించి బుద్ధితో నిర్ణయించి గురుబోధను మరి ఈ విధంగా ముఖస్థానాన్ని ఆస్థానంగా చేసుకున్నటువంటి బుద్ధి మంచిగా గురుబోధ వినాలి. ఇట్లా అంతఃకరణ శమ శమదమంబులు అంతరేంద్రియములు బహిర్గతంగా ఉండేటటువంటి బహిరింద్రియములు. బహిరింద్రియముల ఏమో పద్యం పాడించుడు. అంతరేంద్రియముల నిగ్రహము శమంబగు, బహిరింద్రియముల నిగ్రహము దమము. బహిరింద్రియములు ఉన్నాయి కదా, ఈ బహిరింద్రియములు అంటే
కనిపించేవి.
ఏంటివి? బహిరింద్రియములు వెంకటేశ్వరయ్య, బహిర్ బహిరింద్రియములు
చెప్పు, చెప్పాలా? బాహ్యేంద్రియములు బాహ్యేంద్రియములు అంటాం. ఏవేవి
బహిరింద్రియములు
అంటే ఏవి?
బహిరింద్రియములు
ఏమప్పా చెప్పు.
ఎన్నిసార్లు చెప్పింటావు నువ్వు? ఇంతకుముందు ఎన్నిసార్లు వినింటావు? ఏమప్పా బహిరింద్రియములు. ఇట్లా మన శరీరం పైన విమర్శ, శరీరం పైన ఉండే శరీరతత్వం పైన ఉండే ఈ ఇంద్రియాలు, ఈ విమర్శ అంతా మనం తెలుసుకోకపోతే మరి ఎట్లా మనకు అర్థమవుతుంది?
బహిరింద్రియములు బహిర్గతంగా కనపడేటి. బహిరింద్రియములు అంటే బహిర్గతంగా బయట కనపడే ఇంద్రియాలు. ఏంటంటే కనపడతాయి ఈ శరీరంలో బయట? ఇప్పుడు వచ్చింది ఈ విధంగా కనపడేటటువంటి బహిరింద్రియములు. ఇవి కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు. కర్మేంద్రియములు ఐదు బయటనే శరీరానికి బయట ఉంటాయి. జ్ఞానేంద్రియములు శరీరానికి బయటనే ఉంటాయి. ఈ బహిరింద్రియముల నిగ్రహము ఉండాలి. అంతఃకరణ నిగ్రహం ఉండాలి, బహిరింద్రియముల నిగ్రహం ఉండాలి. అంతరేంద్రియముల నిగ్రహము శమంబగు, బహిరింద్రియముల నిగ్రహము దమము.
ఇరవై కానీ.
బహిరింద్రియముల నిగ్రహము దమము. ఈ దమము, ఈ బహిరింద్రియములు కర్మేంద్రియములు, ఇప్పుడు జ్ఞానేంద్రియముల చేత ఏం గుర్తెరగాలి? జ్ఞానాన్ని గుర్తెరిగి కర్మేంద్రియముల చేత కర్మలు చేయాలి. కర్మలు చేయకపోతే జరగదు కదా మనకి ఈ వ్యవహారాలు. మనం చేసేటివన్నీ కర్మలే. మరి ఆ కర్మను విషయేంద్రియముల చేత విడిచిపెట్టాలి. వాటిని విషయేంద్రియముల చేత ఆ కర్మలను విడిచిపెట్టాలి. ఇట్లా మనము అవి మన ఆధీనంలో మన స్వ ఈ ఇంద్రియాలకే కదా మిగతా సన్యాసులంతా అట్లా బట్టలు కట్టుకొని మరి ఆహారాన్ని నియమం పెట్టుకొని ఏమీ బాధపడతా అంటారు. ఆ ఇంద్రియాల నిగ్రహం, ఇంద్రియ నిగ్రహం అని ఎర్రగడ్డ తెల్లగడ్డ తినకుండా ఆ సప్పిడి ఆహారం తిని పాలు తాగి అనేక రకాలుగా పడతాం. ఎన్ని చేసినా అవి లోపల చేసేటి పని చేస్తానే ఉంటాయి. కానీ మరి బయట ఉండినా లోపల చేసేది ఉంది కదా ఆ లోపల. ఆ విధంగా ఈ బహిరింద్రియములు అంతరేంద్రియములు నిగ్రహించుకొని మరి శమదమంబులు శాంతి శ్రద్ధోపరతి. ఈ శమదమాలు మనకెప్పుడు శాంతి కలుగుతుందో ఇప్పుడు శ్రద్ధ ఉండాలి. ఎట్లా శ్రద్ధ ఉండాలి అంటే ఇప్పుడే మనం చెప్పుకున్నాం శ్రద్ధ. ఇప్పుడు గురు పూజ ఉదయం నిద్ర లేచిన కానించి మనము ఎంతో శ్రద్ధగా ఈ కార్యక్రమాలన్నీ జరుపుకుంటూ ఈ ఉపన్యాసాల సభకు మనము సమయాన్ని ఇచ్చి అందరూ శ్రద్ధగా తినాలి, వినాలి. తిన్నాము, ఆ తర్వాత వినాలి. వినేదానికి మనం శ్రద్ధ కనపరచాలి. శ్రద్ధ అంటే మనం ఉపన్యాసాలను ప్రారంభిస్తాం, ఒక పన్నెండు గంటలు ప్రారంభిస్తామంటే ఇంకా పది నిమిషాలు ముందే వచ్చి కూర్చోండాలి, దాన్ని శ్రద్ధ అంటారు. పది నిమిషాలు వెనకో అరగంట వెనకో నాకు ఇప్పుడు తీరిక అయిందని కాదు, అట్లా మనం సమయాన్ని కల్పించుకొని కూర్చోవాలి. శ్రద్ధ, దాన్ని శ్రద్ధ అంటాం. ఇక తితీక్ష అంటే తీవ్రమైన ఇచ్చ కలిగి ఉండాలి. నేను తరించాలి అని వైరాగ్యం కలిగి ఉండాలి. మొట్టమొదట తీవ్రమైన వైరాగ్యం కలిగి ఉండాలి. వైరాగ్యం అంటే ఏమి అంటే ఈ భార్య పిల్లలపైన, సంసారం పైన, ధనం పైన, వస్త్రాలపైన, ఆభరణాలపైన వైరాగ్యం అని అవన్నీ పరిత్యజించి వాళ్ళు ఉండారు చూడు. ఈ ధ్యానం చేసేవాళ్ళు తెల్ల వస్త్రాలు వేసుకొని ఓం శాంతి వాళ్ళు ఏమే కానీ ఆ తెల్ల చీర రవికి తెల్ల పంచ షర్టు తప్ప ఏమీ కానీ లేకుండా అయ్యే వీటన్నిటి మీద మనకు భ్రాంతి ఉంటుంది.
ఓం శాంతి.
వాళ్ళు ఎందుకు తెల్లని డ్రెస్ వేసుకుంటారు అవేసి తప్ప మనకట్ల ఎట్లా వేసుకోరు. ఏ వాళ్ళు ఏదో దానికి ఉండాలి కదా.
వాళ్ళు వేసుకునే
కాబట్టి తెల్లగా ఉండాలి, తెల్లగా ఉండాలి, ఏం లేకుండా కల్మషం లేకుండా.
ఏం చేస్తారు?
తెల్లని బట్టలు ఎందుకు వేసుకుంటారంటే మరి మనస్సు కూడా అట్లా తెల్లగా ఉండాలి. ఆ మనస్సు ఏమీ కానీ మలినం ఉండకూడదు, రంగులు ఉండకూడదు, అట్లా ఈ గుణాలు అనే రంగులు ఉండకూడదని తెల్లని ఉండాలని వాళ్ళు ఆ బట్టలు వేసుకుంటారు.
ప్రజాపిత ప్రజాపిత బ్రహ్మకుమారులు వాళ్ళే ఆ డ్రెస్ వేసేది.
ఇట్లా నా బ్రహ్మకుమారి ఎక్కువ వేసేది వాళ్ళే తెల్ల బట్టలు. ఈ విధంగా అనేక రకాలుగా చేస్తారు. కానీ వైరాగ్యం అని వాళ్ళు అట్లా పెన్నిళ్ళు, ఈ పొలాలు, భూములు, ధనము, ధాన్యము, భార్య బిడ్డలు, ఈ ఊర్లు ఇవన్నీ పరిత్యజించి కుటీరాలు కట్టుకొని అట్లా ఉంటారు. అట్లా కాదు వైరాగ్యం. శరీరం మీద వైరాగ్యం కలిగి ఈ శరీరాన్ని అయ్యో నాకు ఎట్లుంటే ఏమని శరీరం మీద వైరాగ్యం ఉంటుంది. ఇవి పరిపూర్ణ బోధలో ఇవి వీటన్నిటినే వైరాగ్యం అని చెప్పకూడదు. ఈ పరిపూర్ణ బోధలో ఏది ఉంటే ఇవన్నీ వచ్చినాయో, ఈ బట్టలు, భార్య బిడ్డలు, అష్టపాశాలు, ధనధాన్యాలు, టోటల్ మొత్తం వీటన్నిటినీ వాలాయం ఎంట పెట్టుకొని ఏ వస్తువు తెస్తుంది రెడప ఈ అన్నిటినీ
ఆత్మే వచ్చింది, ఆత్మే వచ్చింది.
ఆ మూలం లేని గుర్తిరిగే శరీరమైన ఆత్మే తీసుకొస్తుంది. ఆ ఆ గుర్తిరిగే శరీరం పైన వైరాగ్యం కలగాలి. మూలం లేని ఈ గుర్తిరిగే శరీరం ఏమి లేదు. అట్లా వైరాగ్యం కలిగితే దాన్ని లేకుండా, దాని రూపు లేకుండా చేసుకోవాలి. అట్లా చేసుకుంటేనే ఆ విధంగా మరి తీవ్ర మోక్షేచ్ఛ అంటే తితీచ్ఛ కలగాలంటే ఇట్లా. ఇంకా దానికి సర్పం తరుముకొని వచ్చినా ఇంటిలో కాలిపోతామని ఇవన్నీ భద్రాద్రి రామశతకంలో ఉన్నాయి ఎన్నో రకాలుగా. అట్లా కాదు, మూలం లేని గుర్తిరిగే శరీరం ఏమీ లేదని దాన్ని లేకుండా చేసుకొని దానిపైన తన పైన తనకు వైరాగ్యం కలగాలి. ఈ అహం పదార్థమే కదా నేను, దీన్ని లేకుండా చేసుకోవాలని వైరాగ్యం కలిగితే పరిపూర్ణ బోధలు ఇది సాధిస్తాడు. ఈ విధంగా ఇట్లా ఆ అంతరేంద్రియములు బహిరేంద్రియములు అవన్నీ నిగ్రహించుకుంటే శాంతి కలుగుతుంది. ఇట్లా తితీక్ష కలిగితే తీవ్రమైనటువంటి వైరాగ్యం కలుగుతుంది. మరి శ్రద్ధ, అట్లా శ్రద్ధ కలుగుతుంది. ఈ విధంగా ఉపరతి అంటే, రతి అంటే ఒక ఏ వస్తువు కోసమై మనము ఆత్మబోధలో ఆత్మను తెలుసుకోవాలని శరీర విమర్శ అంతా చేసినప్పుడు ఆత్మ నేనని తెలిసినప్పుడు తొంభై ఇట్లు ఇరవై ఐదు ఇంద్రియములు ఇవి ఆత్మ కాదని ఇన్నింటి నెరిగిడి ఎరుకయ్యే పరమాత్మ అని ఎరిగి సాంఖ్య యోగంబు సాధించి సజ్జనుండు ముక్తి చెందును మీ పాద భక్తితో. ఇది ఆత్మ నేనని ఎప్పుడు ఆత్మనే నేనని ఉండడము, ఆత్మయందు చరించడమే రతి. ఈ విధంగా ఇంకా పరిపూర్ణ బోధలేకొచ్చినప్పుడు ఆ ఆత్మ కూడా మరి ఎరుకగా అది కలవలే పరిపూర్ణంలో లేకనే తోచినటువంటిది, ఎప్పుడూ ఉన్నటువంటి వస్తువు పరిపూర్ణమే, లేనటువంటి వస్తువు నేనే కదా ఈ అహం పదార్థము అని ఈ విధానం పరిపూర్ణ బోధలో ఉండాలి. ఇట్లా ఏమైంది ఇప్పుడు మనకి ఇంత బోధ వినేలక ఈ ఆరింటిలో లాస్ట్ది ఏమైంది రెండుప ఎన్ని ఇప్పుడు ఈ ఆరు, ఈ ఆరును ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చి మనం ఇంత శ్రద్ధగా ఇక్కడ టైం లేదు, ఇంకా నిదానంగా అట్లా తీసుకుంటే పోతుంది టైం అని మరి ఈ విధంగా సింపుల్గా చెప్పుకుంటూ వచ్చిన. లాస్ట్ ఇది ఏమిటిది, ఇట్లా బోధ అన్నీ తెలుసుకొని చెప్పుకుంటూ వచ్చిన తర్వాత లాస్ట్ ఆరోది ఏమిటిది,
సమాధానం.
సమాధానం. ఇప్పుడు ఇట్లా మనము ఏ ఆశయం కోసం కూర్చున్నామో ఆ ఆశయం నెరవేరింది. మనకు గురువులు చెప్పినటువంటి బోధ సమాధానం కావాలి కదా, సమాధానం. ఈ ఆరు సమకూర్చుకుంటేనే మనకు మొట్టమొదట ప్రథమ పా స్థానంలో ప్రథమార్థం ఇది.
గురుజీని గురుజీని పిలుస్తాను.
ఈ ఆరు సమకూర్చుకున్నప్పుడు మనం ఎక్కడికైనా ఎంత విచారానికైనా పోతాము, మరి మనం అనుకున్నటువంటి ఆశయం నెరవేరుతుంది, లక్ష్యసిద్ధి చేరతాము. గమ్యం చేరే మార్గం ఇదే కాబట్టి ఇతర మార్గాలన్నీ గమ్యం చేరేటివి కాదు అవి. మరి అవి ఎక్కడో అడవి మార్గాలను మనకు దీక్షితులే చెప్పినారు. మరి ఇట్లా శ్రద్ధగా మీరు ఇంకా మిగతా ఉపన్యాసాలతో చెప్ప.